అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ముందు మొదటి శ్రావణ మంగళవారం పూజ గురించి ఒక వీడియో పెట్టానండి. సమయం చాలా తక్కువ ఉన్నందుకు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేకపోయాను. కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల ఐదు సంవత్సరాల పాటు శ్రావణ మంగళవారాలు చేసుకోవడం చాలా మంచిది. వారి వారి ఆచారం ప్రకారము కొంతమందికి ప్రతి సంవత్సరము ఐదుగురు ముత్తైదువులు పెరుగుతారు. అంటే మొదటి సంవత్సరం ఐదుగురు అయితే ఆఖరి ఐదో సంవత్సరం వచ్చే వరకు పాతిక మందికి శనగలు తాంబూలం ఇస్తారు. కొంత కొన్ని కొన్ని జిల్లాలు ప్రాంతాలని బట్టి ఐదు సంవత్సరాలు ఐదుగురు ముత్తైదువులే సరిపోతారు. ఉద్యాపన కొత్త పెళ్లి కూతురికి ఒక ఇత్తడి గిన్నెలో అరిసెలు, నల్లపూసలు, సూత్రాలు, మట్టెలు, ఒక జాకెట్ బట్ట పెట్టి పూజ చేసుకున్నాక ఆ వాయనాన్ని ఆ కొత్త పెళ్లి కూతురికి ఇవ్వాలి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.